ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, మన్యం ప్రజల ఇలవేల్పు పాడేరు మోదకొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ముగిసి 2 వారాలు కానుస్తున్నా భక్తులు ఇప్పటికీ తమ మొక్కులు తీర్చుకుంటూనే ఉన్నారు. ఈ నెల 9, 10, 11 తేదీల్లో పాడేరు మోదకొండమ్మ ఉత్సవాలు జరగగా, గత ఆదివారం, ఈరోజు భక్తులు పెద్ద మొత్తంలో మొక్కులు తీర్చుకున్నారు. డప్పు వాయిద్యాలతో తలపై ఘటాలు పెట్టుకుని అత్యంత భక్తి శ్రద్ధలతో మొక్కులు తీర్చుకోవడానికి వందల సంఖ్యలో భక్తులు రావడంతో పాడేరులో పండుగ వాతావరణం నెలకొంది.